ఖర్చు పెట్టుకో, బ్రాహ్మణ వెల్లంలో పూర్తి చేయాలన్నారు. అందులో భాగంగా ఇవాళ మేము ఇంజనీర్స్తో కలిసి ఎమ్మెల్యే గారు నేను రివ్యూ చేయడం జరిగింది. ఒక 3-4 మాసాల్లోనే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ ట్యాంక్ని దింపించి కొన్ని కెనాల్స్ పూర్తి చేపించి మొదటి విడతగా 60,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా ఈరోజు బ్రాహ్మణ వెల్లంలో ప్రాజెక్టు పూర్తి చేయబోతున్నామని చెప్పి ఈ ప్రాంత రైతాంగాలకు ఒక సంతోషకరమైన వార్త తెలియజేసుకు, మన పీడ విరిగిడైపోయింది. మన దక్షిణ తెలంగాణ మీద చిన్న చూపు చూపి సంపాదనకే పరిమితమైన కుటుంబాన్ని మన పార్లమెంట్ ఎన్నికల్లో సరిపోని బుద్ధి చెప్పిండ్రు. ఇలా నల్గొండ భువనగిరి పార్లమెంట్ మెజార్టీ చూస్తే అర్థమైంది నువ్వు ఎంత నిర్లక్ష్యం చేసిండ్రు. అందుకనే ఇవాళ బ్రాహ్మణ ప్రాజెక్టు కూడా విజిట్ చేశాం. నేను ఎమ్మెల్యే గారు ఇంజనీర్స్తో కలిపి కలెక్టర్ గారితో కలిపి తప్పకుండా మూడు మాసాల్లోనే ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి బ్రాహ్మణ వెల్లంలో ఇక్కడ చెరువులు నింపించి టోటల్గా డిసెంబర్ లోపు మొత్తం ఉత్తమ్ కుమార్ రెడ్డి మా జిల్లా మంత్రి, ఇరిగేషన్ మంత్రి ఉన్నాడు, 1,00,000 ఎకరాల నీళ్ళు ఇచ్చి సొరంగాన్ని పూర్తి చేపించి 4 లక్షల ఎకరాల నల్గొండ ఫ్లోరైడ్ జిల్లాని శాశ్వత పరిష్కారం చేసి జిల్లా ప్రజల రుణం తీసుకుంటాం. బ్రాహ్మణ వెల్లంలో ప్రజలు, నేను పుట్టిన ఊరు, నేను పుట్టి పెరిగిన గడ్డ ఇది, ఈ నేల రుణం తీసుకుంటాం. అందరూ కూడా మరొకసారి ఇంజనీర్లకు కూడా ఇన్ని రోజులు కష్టపడ్డారు, 4 నెలలు కష్టపడాలని విజ్ఞప్తి చేస్తూ రైతులందరూ కూడా చెప్తున్నా, మీ అందరికీ మంచి రోజులు వచ్చినాయి. తప్పకుండా నేను వీరేశం గారు ఇద్దరం కలిసి 24 గంటలు ఎక్కడ ఏం కలిసినా కానీ, ముఖ్యమంత్రి గారు కలిసినా ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసినా ఏం అడుగుతాం, బ్రాహ్మణ వెల్లంలో సొరంగం, ఈ రెండే. ఎందుకంటే మాకు హైదరాబాద్కి వచ్చే మూసీ నీళ్ళతో వ్యవసాయం చేస్తే రోగాలు వస్తాయి. అక్కడ పండించిన పంట మేము తినం. మా రావణపేటలో పండిస్తే రైస్ మిల్లలు కొనటానికి రాలే, ఆ ధాన్యాన్ని పక్కకు అమ్మేసి కొనడానికి బియ్యం బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాం. అందుకనే మా 40,000 కోట్లు పెట్టి కలలో కూడా ఊహించలే కేసీఆర్. తెలంగాణ వస్తే బంగారు తెలంగాణ అన్నాడు, కానీ ఈ డ్రైనేజ్ తెలంగాణ నా బాగు చేస్తా అనలే. అదే మా ముఖ్యమంత్రి గారికి ఉన్న తేడా. 40,000 కోట్లతో ఇవాళ మూసీని బాగు చేస్తున్నాం. ఇవాళ జైకా అంటే జపాన్ ఎయిడెడ్ కానీ, అడుకో కానీ, నాబార్డు కానీ అందరూ కూడా 1.75% ఇంట్రెస్ట్, తక్కువ ఇంట్రెస్ట్కే ఇవాళ లోన్లు ఇస్తాను ముందుకు వస్తున్నారు. 6 నెలలలోపే మూసీ రివర్ ఫ్రంట్ ద్వారా పనులు కూడా ప్రారంభించి ఎక్కడికక్కడ ఎస్టీపీ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి పైకెళ్ళి వచ్చే డ్రైనేజ్ కానీ ఇండస్ట్రియల్ వేస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్తో మా నార్కట్పల్లి, నకిరేకల్, నల్గొండ జీవితాలు నాశనం అయిపోయి వివిధ వివిధ రకాల రోగాలు వస్తున్నాయి. ఆ మూసిని కూడా స్టార్ట్ చేస్తున్నాం. దాన్ని కూడా 3-4 సంవత్సరాల్లో మూసిని ఒక క్లియర్ రివర్గా ఆ రోజు నిజాం ఎందుకు కట్టిండు? నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్ సంబంధించి 1.5 లక్షల ఎకరాలకు సాగునీరు, తాగునీరు ఇచ్చే ప్రాజెక్టుగా కడితే సిటీ మధ్యలో ఇవాళ డ్రైనేజ్ అవసరాల కోసం వాడుకుంటున్నాం. మా మోడీ గారు నమామి గంగా 40,000 కోట్లు పెట్టి శుద్ధీకరణ చేసుకుంటే కానీ మాకు 4,000 కోట్లు ఇవ్వలే. కానీ మేము ఇవాళ మా ముఖ్యమంత్రి గారు పదే పదే నేను ఏ విధంగా సొరంగం గురించి, రీజనల్ రింగ్ రోడ్ 30,000 కోట్ల గురించి మాట్లాడుతున్నా, బ్రాహ్మణ వేలలో మాట్లాడుతున్నాను. మా ముఖ్యమంత్రి గారు ఉదయం లేస్తే మూసి గురించి మాట్లాడుతున్నారు. నల్గొండ ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పకుండా ఈ ప్రాంతాన్ని నల్గొండ జిల్లానే కాదు తెలంగాణని ఒక మోడల్గా 4.5 ఏళ్లలో పార్లమెంట్ ఎన్నికలు ఇచ్చిన ఉత్సాహంతో ఇంకా ఎక్కువ పనిచేస్తాం. అందరూ అనుకున్నారు, మేము అనుకున్న దానికంటే ఒక 1.8% రోడ్లు పెరిగినాయి. అటు సైడు 7 స్థానాలు డిపాజిట్ పోయినాయంటే ఆ పార్టీ క్లోజ్ అయిద్దని చెప్పినా లేదా నీ ఎన్నికల తర్వాత రిజల్ట్ తర్వాత ఇవాళ ఫస్ట్ టైం మీతో కలిసిన కాబట్టి చెప్తున్నా, క్లోజ్ అయినట్టే కదా నేను చెప్పినట్టు. నేను చెప్పినట్టు జరిగిందా? ఆ దుకాణం మందైంది కదా. ఇక మీరు చూడండి అభివృద్ధి అనేది ఎంత స్పీడ్లో పోతుందో అదే స్పీడ్తో బ్రాహ్మణ ప్రాజెక్టు పూర్తి చేయబోతున్నాం.
Thank you sir.